శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు డాట్ కామ్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. తదుపరి vruschika rashi. vruschika rashi వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. రూపాయికి ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అది అప్పు చేయవలసిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఏదేమైనా సరే నలుగురిలో బాగుండడం కోసం గొప్పలు కావచ్చు, ఆర్భాటాలు కావచ్చు, ధనాన్ని ఎక్కువగా వెచ్చిస్తారు. అవసరానికి మించి ధనం ఖర్చు పెట్టకుండా ఉండడం చెప్పదగిన సూచన. రేపొద్దున వస్తాయి కదా డబ్బులు, ఇవాళ ముందు ఖర్చు పెడదాం అనే ధోరణి ఎక్కువగా ఉంటుంది. అయితే వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోవడం, నలుగురు మిమ్మల్ని బాగా పొగడ్డం ఇవి జరుగుతుంటాయి. పొగడ్తలకి లొంగిపోయి దానాలు కానీ ధర్మాలు కానీ చేసే విధంగా గోచరిస్తుంది. అయితే ఏదైనా సరే కొన్ని విషయాలలో మనం జాగ్రత్తగా ఉండడం చెప్పదగినది. లోన్లకి, క్రెడిట్ కార్డులకి ఫైనాన్స్ పరంగా కొంచెం దూరంగా ఉండడం చెప్పదగినది. ఎవరికి ఏవి ప్రత్యేకమైనటువంటి హామీలు ఇవ్వకపోవడం, షూరిటీల మీద సంతకాలు పెట్టకపోవడం చెప్పదగిన సూచన. అలాగే ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికరమైనది ఉంటుంది వీరికి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అయితే భాగస్వామ్య వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ధనం ఏదైతే ఉందో వ్యాపార రూపంగా మంచి అవకాశాలు కలిసి వచ్చే విధంగా గోచరిస్తుంది వీరికి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా రాణించగలుగుతారు. విదేశాల్లో ఉన్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే వచ్చిన అవకాశాన్ని ప్రతిదీ ఉపయోగించుకోవాలి. అష్టమ గురువు, ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో అంత బలంగా లేడు వీరికి. దానివల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్య కావచ్చు, మనోవేదన కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, ఇటువంటి ఎక్కువగా ఉంటాయి వీరికి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వ్యాపారపరంగా, వృత్తి ఉద్యోగపరంగా బాగున్నప్పటికీ మానసికమైన క్షోభను ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. నలుగురిలోనూ చక్కగా ఉన్నా కూడా ఎందుకు ఈ ఇబ్బందులు అనేవి వస్తున్నాయి, ఎందుకు ఇంత ఆరోగ్య సమస్యలు, ఇంత ధన నష్టం ఎందుకు వస్తుంది అనే మనోవేదన ఎక్కువ అవుతుంది. చక్కగా అందరినీ చక్కగా చూసుకున్నా కూడా మనం ఎందుకు ఇంత నెగిటివిటీ ప్రచారం ఎక్కువ చేస్తున్నారు, మనం ఎవరికైనా అన్యాయం చేసాం అనే భావన కూడా ఏర్పడుతుంది. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు, అలాగే గోల్డ్ లోన్ పెట్టి అప్పులు తీర్చాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. హౌసింగ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, ఏదో విధంగా సరే ఒక లోను తీర్చి ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వారికి ఇవ్వాలని గట్టిగా నిర్ణయించుకుంటారు. దేవుడు కరుణిస్తే రేపు మరీ సంపాదించుకుంటాం, కానీ పేరు ప్రఖ్యాతలు అనేవి చాలా ముఖ్యమని వాటి కోసం ఎక్కువగా పాకులాడతారు. పేరు ప్రఖ్యాతల కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడతారు. ఈ రాశివారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే గురు స్తోత్రాన్ని పఠించడం, రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. అలాగే గురువు అనుగ్రహం కోసం సిద్ధగంధంతో స్వామివారికి అభిషేకించడం చెప్పదగిన సూచన. లేదా ఒక సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం double seven three one double eight triple one three నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.